చరణ్ వాళ్ళ బామ్మ అటు అక్షిత ఇటు చరణ్ మొహాన నీళ్ళు కొట్టి, మరి మా పల్లవి మనవరాలంటే ఏమనుకున్నావు, తన పవర్ ఇప్పటికైనా అర్థమైందా, ఏంటమ్మాయి నీకైనా అర్థమైందా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే ఇక అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక పల్లవి సరే బామ్మ ఇక నేను కూడా వెళ్ళొస్తాను అని చెప్పి ఇక వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది పల్లవి, అసలు రేపు హోలీ కదా, ఎలాగైనా నేను అక్షిత చేత రాము విషయం బయట పెట్టించాల్సిందే, అసలు రాముని తను చంపిందా లేదా తోసి అనేది ఎలాగైనా తన నోట్లో నుంచి బయటికి రాపించాలి. కానీ అక్షిత తనంతట తాను నిజం ఎలా బయట పెడుతుంది, ఎలా ఎలా అని చెప్పి ఇక తనకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు మళ్ళీ వెంటనే ఇంట్లోకి వెళ్ళి చరణ్ చరణ్ అనుకుంటూ చరణ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తుందనమాట పల్లవి. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే హోలీ పండుగ. ఇక బయట టేబుల్ మీద ఇటు గీతా పల్లవి కలర్స్ అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారనమాట. వరుసగా అన్నీ పెడుతూ ఉంటే అక్కడే కొంచెం దూరంగా అక్షిత వైష్ణవి నించుని ఉంటారు. అప్పుడు కామాక్షి అలాగే శ్రీనివాసరావు వస్తారనమాట. ఇక కామాక్షి అక్కడున్న వైష్ణవిని అబ్జర్వ్ చేసి అక్షితను అబ్జర్వ్ చేసి ఇలా అంటుంది, ఏమే అలా దూరంగా ఏమి పట్టనట్టు నించోకపోతే అటు గీతా పల్లవి సర్దుతున్నారు కదా, నువ్వు కూడా వెళ్ళి సర్దు అని చెప్పి అక్షితను అంటుందన్నమాట కామాక్షి. అప్పుడు అక్షిత వాళ్ళు సర్దుతున్నారుగా ఇంకా నేనెందుకు, వాళ్ళు సర్దని అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోపు అవును గుండం ఏది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే అప్పుడే గుండమ్మ రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఇక గుండమ్మ రాగానే హ్యాపీ హోలీ మావయ్య, హ్యాపీ హోలీ అత్తయ్య అని చెప్పి ఇవాళ అత్తయ్య మావకి విష్ చేస్తుందనమాట. ఆ తర్వాత ఇక ఇటు పల్లవి కూడా అటు గీత కూడా హ్యాపీ హోలీ అమ్మ అని చెప్పి విష్ చేస్తారు గుండమ్మకి. ఆ తర్వాత అవును మన ఆది ఏడి అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట శ్రీనివాసరావు. ఇంట్లో ఉన్నారు మావయ్య అని చెప్పి అనగానే అప్పుడు గీత ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక పల్లవి అవును సార్ ఏడి రాలేదేంటి అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ అంటుంది, మీ సార్కి హోలీ కలర్స్ అన్నా హోలీ అన్నా ఇదంతా ఇష్టం ఉండదు, కొంచెం భయం, డ్రెస్ అంతా పాడైపోతుందంట, అందుకే రూమ్లో గడవేసుకొని మరీ కూర్చున్నారు అని చెప్పి చెప్తుందనమాట పల్లవి. అదేంటమ్మా వెళ్ళి తీసుకురండి, అందరూ ఇక్కడ ఉంటే వాడొక్కడే లోపల ఉండేదేంటి అని చెప్పి అంటూ ఉంటారు శ్రీనివాసరావు కూడా. ఇక ప్రతి సంవత్సరం ఇంతే కదా మామయ్య తెలిసిందేగా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు గీత అదేంటి పెదనాన్న కూడా రావాల్సిందే, రా పల్లవి వెళ్ళి తీసుకొద్దాము అని చెప్పి ఇక ఇంట్లోకి వెళ్తారనమాట గీత పల్లవి అలాగే గుండమ్మ కూడా వెళ్తారు. ఇక రూమ్లో గడపెట్టుకొని మరీ ముసుగేసుకొని మరీ కూర్చుని ఉంటాడనమాట ఆదిత్య. పెదనాన్న డోర్ తీయండి అని చెప్పి అనగానే ఏంటి డోర్ తీసేది, మీరు బయట హోలీ ఆడుకోండి, నేనైతే బయటికి రాను, నాకు ఆ కలర్స్ అవన్నీ ఇష్టం ఉండదు, మీరు వెళ్ళి ఎంచక్క సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. అప్పుడు ప్లీజ్ సార్ రండి, మీరు లేకుండా ఎలా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నా వల్ల కాదు అని చెప్పి అంటాడు. అప్పుడు పల్లవి ఇవన్నీ ఆర్గానిక్ కలర్స్, ఏమీ ఇన్ఫెక్షన్ కానీ ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రండి సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే నేను రాను, మీరు ఎంచక్కా ఆడుకొని ఫొటోస్ నాకు పంపించండి, నేను రూమ్లో కూర్చొని మీరు ఎంత బాగా చేసుకున్నారని నేను చూస్తాను, అంతేగాని నేనైతే బయటికి రాను అని చెప్పి ఆదిత్య డోర్ తీయడనమాట. ఇక గుండమ్మ ఏమండి పిల్లలు పిలుస్తున్నారు కదా, పిల్లల కోసమైనా రండి అనగానే ఎవరి కోసమైనా నేను వచ్చేదే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఏమండి నేను పిలిచినా రారా, మర్యాదగా రండి అని చెప్పి గుండమ్మ అంటుంది. ఎవరు పిలిచినా వచ్చేదే లేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే మర్యాదగా డోర్ తీయండి అని చెప్పి గుండమ్మ అంటుంది. గడ పెట్టుంది, ఏంటి తీసేది, నేనైతే తీయను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే సరే అయితే నాతో పెట్టుకున్నారు కదా, ఇప్పుడు చూడండి మీ రూమ్లోకి ఎలా వచ్చేస్తానో అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఆహా గడపెట్టున్నా వచ్చేస్తావా, రా అయితే చూద్దాము అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక గుండమ్మ ఒక్క తోపు తోయడంతో డోర్ ఓపెన్ అయిపోతుంది. అమ్మో గుండమ్మ, నీ బలం తెలిసి కూడా నీతో అనవసరంగా పోటీ పెట్టుకున్నానే, ప్లీజే నేను రానే అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఇక అటు గీత ఇటు పల్లవి రండి సార్ ఏం కాదు రండి అని చెప్పి లాగుతూ ఉంటే నేను రానుగాక రాను అని చెప్పి మంచం మీద లాగే కూర్చుంటాడు ఆదిత్య. మీరు మంచిగా చెప్తే ఎందుకు వింటారు, మీకు ఇలా కాదులే అని చెప్పి గుండమ్మ కూడా లాగుతుందనమాట. ఇక ముగ్గురు కలిసి మొత్తానికి ఆదిత్యని బయటికి తీసుకొస్తారు. ఇక శ్రీనివాసరావు ఎందుకురా వాళ్ళతోని అలాగా, మర్యాదగా వచ్చేయచ్చు కదా, అయిపోతుంది ఏముంది అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు. అదే టైంకి చరణ్ ఏమో బైక్ వేసుకొని వీళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడనమాట. ఇక చరణ్ చూసిన వైష్ణవి అరే చరణ్, చరణ్ని నువ్వు పిలిచావా అని చెప్పి పక్కనే ఉన్న అక్షతని అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క గుండమ్మకి పల్లవి చెప్తుందనమాట, అది అమ్మ నేనే చరణ్ని పిలిచాను, అంటే అక్షత చేత ఇవాళ ఎలాగైనా నిజం చెప్పించాలి అని చెప్పి అనుకున్నాం కదా, అయితే ఆ ప్రమేయంతోనే నేను చరణ్ని పిలిచాను, కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా అని చెప్పి ఇక పల్లవి చెప్తుందనమాట గుండమ్మకి. సరేలే అని చెప్పి గుండమ్మ కూడా అంటే ఇక చరణ్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక పల్లవి చరణ్ ఎదురుగా వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్షిత చూసి ఏంటి నా చరణ్ వస్తూ ఉంటే ఇది గబగబా వెళ్తుంది పల్లవి అని చెప్పి ఇక అక్షిత కావాలని చెప్పి పల్లవిని ఒక తోపు తోసేసరికి ఇక ఆ తోపుకి ఇటు అక్షితనే కింద పడిపోతుంది. పల్లవి వెళ్ళి చరణ్ మీద పడుతుందనమాట. ఇక చరణ్ అప్పా నా నడుము అయిపోయింది అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడనమాట. పల్లవి మీద పడేసరికి అయ్యో పల్లవి ఏంటి నా చరణ్ మీద పడ్డావు అని చెప్పి అక్షిత పడిందల్లా లేచి ఇక లే పల్లవి లే అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక పల్లవి లేపుతూ ఉంటే ఇటు అక్షిత బలం సరిపోక మళ్ళీ పల్లవి ఆ చరణ్ మీద 2-3 సార్లు పడుతూ ఉంటుంది. అప్పుడు కామాక్షి ఒసే అక్షిత నువ్వు వదులు, నువ్వు ఆ పల్లవిని లేపలేవులే కానీ ఆ పల్లవి లేస్తుంది, నువ్వు కాసేపు ఆగు అమ్మాయి పల్లవి లే అని చెప్పి ఇటు గుండమ్మ కూడా అన్నంతోనే మెల్లగా ఇక పల్లవి లేచి నించుంటుంది. ఇక చరణ్ని కూడా లేపుతుందనమాట అక్షిత. బాగానే ఉన్నావు కదా బాబు, ఏం దెబ్బలు తగలలేదు కదా అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు చరణ్ అంటే చూడ్డానికి బాగానే ఉన్నానంటీ, హాస్పిటల్కి వెళ్తే కానీ బాగున్నానో లేదో తెలీదు, లోపల ఎన్ని నరాలు ఎన్ని బోన్స్ కట్ అయిపోయినాయో అని చెప్పి స్కాన్ తీసుకుంటే కానీ తెలీదు అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు పల్లవి, ఏయ్ చరణ్ నేను మరీ అంత బరువుగా ఉన్నానా ఏంటి విరిగిపోవడానికి బోన్స్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్, అబ్బే లేదమ్మా నువ్వు బరువా, నువ్వు లైట్ వెయిట్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత సరే అయితే అందరూ ఉన్నాం కదా పూజ స్టార్ట్ చేసి ఆ తర్వాత హోలీ సంబరాలు చేసుకుందాము అని చెప్పి రాధాకృష్ణ ఫోటోకి హారతిచ్చి మరి ఇంకా పూజ స్టార్ట్ చేస్తారనమాట. ఇక పూజ అంతా అయిపోయిన ఎవరు చేస్తారంటే గుండమ్మ పల్లవి ఇద్దరు హారతిస్తారనమాట. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక అందరూ కూడా కలర్స్ పట్టుకుంటారు. ఇక అందరూ ఒకరికొకరు కలర్స్ రాసుకుంటూ ఉంటే ఇటు అక్షిత్ ఏమో ఫస్ట్ చరణ్కి బుగ్గకి కలర్ రాస్తుంది. ఇక చరణ్ ఏమో అక్షితకి రాయబోతున్న టైంలో ఇటు గీత పల్లవి కూడా కలర్స్ రాసుకుంటూ ఉంటారు. ఇక సడన్గా చరణ్ అక్షితకి రాయబోతున్న టైంకి మధ్యలో పల్లవి రావడంతో ఇక పల్లవి బొగ్గకి చరణ్ రాసిస్తాడు. అప్పుడు అక్షిత కోపంతో, ఏ చరణ్ ఫస్ట్ నేను నీకు రాశాను కదా, నువ్వు నాకు రాయాలి కదా, పల్లవికి రాయడం ఏంటి అసలు, ఏ పల్లవి ప్రతి దానికి నాకు కావాల్సిన దాంట్లో ప్రతి దాంట్లో అడ్డొస్తావే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఎవరికి ఏది ప్రాప్తమో వాళ్ళకే దక్కుతుంది అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి అలా అంటూ ఉంటే చరణ్ అంటాడు, అబ్బా హోలీ టైంలో గొడవ ఎందుకు, ఆడుకోండి ఏముంది అని చెప్పి ఇక అందరూ కలర్స్ ఆడుకుంటూ ఉంటారు. ఇటు గుండమ్మ ఆదిత్య వాళ్ళు కూడా కలర్స్ రాసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక అందరూ అలా హోలీ సంబరాల్లో ఉంటే ఇక సడన్గా పల్లవి చరణ్ చేపట్టుకొని పక్కకు తీసుకొస్తుంది. ఏ చరణ్ నేను చెప్పింది తీసుకొచ్చావా లేదా అని చెప్పి అనగానే తీసుకొచ్చాను, కానీ అక్షిత రాముని చంపిందంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటాడనమాట చరణ్. అబ్బా నాకెందుకో డౌట్గా ఉంది, నువ్వైతే తీసుకొచ్చావు కదా బంగు అనగానే తీసుకొచ్చాను, ఇది కనుక ఇచ్చావంటే ఇందులో ఇంకా మత్తు మందు ఎక్స్ట్రా ఉంటుంది, ఇది తాగిన వాళ్ళు వద్దనుకున్నా సరే నిజం మాత్రం పొట్టలో ఏమీ దాచుకోలేరు, నిజం అంతా ట్రూ డిటెక్టర్తో బయట పెట్టేసినట్టే మొత్తం అంతా నిజాలు బయటకు వచ్చేస్తాయి, కానీ నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదు అక్షిత ఇది చేసిందంటే అని చెప్పి చరణ్ అంటాడు. సరే చేసిందో లేదో నాకైతే డౌట్గా ఉంది, తేలిపోతుంది కదా కాసేపట్లో అని చెప్పి ఇక అది తీసుకెళ్ళి ఇక ఇటు చరణ్ పల్లవి ఇద్దరు కలిసి మజ్జిగ దాంట్లో ఒక డ్రింక్లో కలిపేసి తీసుకొస్తారనమాట. ఇక అందరూ హోలీ ఆడుతూ ఉంటే హోలీ ఆడారు కదా కాసేపు బ్రేక్ ఇవ్వండి, ఈ డ్రింక్ తాగి ఆ తర్వాత మళ్ళీ హోలీ సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి పల్లవి అందరికీ డ్రింక్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక అందరూ తీసుకుంటారు. ఆ తర్వాత ఇక అక్షిత కూడా తీసుకుంటుంది. ఇక తాగిన తర్వాత అక్షిత చాలా బాగుంది ఈ డ్రింక్, నేను ఇంకోటి తాగుతాను అని చెప్పి ఇంకోటి కూడా తాగి అలా లాగిచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇటు గుండమ్మ అటు పల్లవి కొంచెం సైకిల్ చేసుకుంటూ ఉంటే వైష్ణవి గమనిస్తుంది, ఏంటి ఈ తల్లి కూతురు సైకిల్ చేసుకుంటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. అలా మొత్తానికి అందరూ డ్రింక్స్ తాగేశాక ఇక మళ్ళీ హోలీ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్షిత బంగు తాగుతుంది కదా, ఇక మరింత రెచ్చిపోయి అందరికీ కలర్స్ రాసేస్తూ ఉంటుంది. ఇక ఇదే రైట్ టైం అని చెప్పి పల్లవి అక్షితని పక్కకు తీసుకొస్తుందనమాట. ఇక ఏయ్ నన్నెందుకు నువ్వు పక్కకు తీసుకొచ్చావు, హోలీ సెలబ్రేట్ చేసుకుందాము రా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత.
చేసుకుందాం చేసుకుందాంలే, అయినా నేను పిరికి వాళ్ళతోని హోలీ సెలబ్రేషన్స్ చేసుకోను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అప్పుడు అక్షిత మాట్లాడుతున్న మాటలు దూరంగా చెట్టు చాటు నించొని చరణ్ వింటూ ఉంటాడు. కొంచెం దూరంలో గుండమ్మ కూడా వింటూ ఉంటుంది. ఇక ఇటు అక్షిత అంటుంది, ఏయ్ ఎవరు పిరికి, నేను చాలా ధైర్యవంతులను తెలుసా అనగానే, ఓహో నీకు అంత ధైర్యం ఉందా, నువ్వు ధైర్యం అంటున్నావు, ఏదైనా పని చెప్పు, నువ్వేం చేసావు అని చెప్పి పల్లవి అడిగితే, ఓ నాకు వందల్లో ఉన్నాయి, ఒక్కటి శాంపుల్ చెప్పాననుకో నువ్వు నా ధైర్యంకి షాక్ అయిపోతావు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. అదే చెప్పమ్మా మరి అనగానే, చెప్తా చెప్తా, అయినా నీకెందుకు చెప్పాలి, నేను చెప్పను అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. కింద ఎలా నిజం బయట పెట్టించాలి అని చెప్పి అప్పుడు పల్లవి, అయినా చరణ్ నా కోసం వచ్చాడు తెలుసా అనగానే, ఏయ్ నువ్వు మాట్లాడితే చరణ్ చరణ్ అంటావేంటి, చరణ్ నేను ఇద్దరం ప్రేమించుకున్నాము, అయినా నువ్వు ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మా ఇద్దరి మధ్యలో దూకావనుకో దూరావనుకో నిన్ను పైకి తీసుకెళ్ళి ఎత్తుగా పై బిల్డింగ్ తీసుకెళ్ళి అక్కడి నుంచి ఒక తోపు దోసేస్తాను తెలుసా అని చెప్పి అంటుందన్నమాట. ఇక ఆ మాటకి వింటాడనమాట ఇటు చరణ్ అటు గుండమ్మ కూడా వింటారు. ఆహా పైకి తీసుకెళ్తావా, ఓ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మాట్లాడుతున్నావే, తోసావా ఎవరినైనా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. నాతో పెట్టుకుంటే నీ పని అంతే అవుతుంది, నేనంటే ఏంటో చూపిస్తాను, నిన్ను పైకి తీసుకెళ్ళి అదిగో ఎలా తోస్తానంటే అని చెప్పబోతున్న టైంకి ఇక వైష్ణవి వచ్చి నీళ్ళు గ్లాస్ మొత్తం నీళ్ళు మొహం గుమ్మరిస్తుందనమాట అక్షిత మీద. ఏయ్ నా మీద ఎవరు నీళ్ళు చల్లారు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక ఏంటి సడన్గా వచ్చి నీళ్ళు చల్లింది అని చెప్పి అటు గుండమ్మ అటు చరణ్ చూస్తూ ఉంటారు. ఇక అక్షితకి మెలకు వస్తుంది, ఏంటి వైష్ణవి నీళ్ళు చల్లింది అన్నట్టుగా కూడా ఇటు పల్లవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా అయితే అక్షితనైతే నోరు జారకుండా కాపాడుతుంది వైష్ణవి. ఎంతే అంది వీడియోలో చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.